Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా ఆ శివదేవ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to my YouTube world. So నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు, కోల్డ్ ఉంది, అందుకే వాయిస్ ఇలా ఉంది, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? సో ఏంటి ఇలా పసుపు పూస్తుంది అని అనుకుంటున్నారా? దేవుని గుడి దగ్గర పక్కనండి, ఇలా దేవుని గుడి బయట ఇట్లా పసుపు పూస్తున్నాను. ఎందుకంటే నేను ఒక వీడియోలో చూశాను అనమాట, ఒక పంతులు గారు చెప్పారనమాట, మీ ఇంటి దగ్గర కోనేరు, కాలువలు, చెరువులు ఇవి లేనప్పుడు దీపాలు కార్తీక పౌర్ణమి రోజు దీపాలు వదలడం కంపల్సరీ అంటండి. సో అలా వదలలేని సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అన్నారు. సో అందుకనే నేను పసుపు పూసి బియ్యం పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి దండం పెట్టుకొని ఒక పెద్ద బేషన్లో వాటర్ తీసుకున్నానండి. దాన్నే మనము గంగాదేవిగా అంటే చెరువులో కార్తీక పౌర్ణమి దీపాలు వదిలేది ఎలా అనుకుంటామో అలా అనుకొని దీపాలు వదలమని చెప్పారు. అందుకని నా పెద్ద బేషన్లో వాటర్ తీసుకొని పసుపు కుంకుమ గంధము అక్షంతలు వేసి ఆ శివయ్యని అనుకుంటూ పూలు, అలా పూలన్నీ బాగా కనపడాలని పూలు, అన్ని రకాల పూలు వేసేసి ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి దీపాలు వదలాలనుకున్నానని. అందుకనే ఇంకా నాకు అవైలబుల్గా లేదు కదా, ఇలా చేసుకుందాము అనేసి, అంటే వాళ్ళు చెప్పినారని చేసినారని కాదు, మనకు మనసుకు అనిపించింది అనుకో చేయాలి. కానీ అంటే నాకు అనిపించింది ఆయన చెప్పినది కరెక్టే అనేసి నాకు అనిపించింది కాబట్టి నేను చేస్తున్నాను. సో మీకు కూడా అనిపించిందంటే చేయండి, లేదంటే లేదు. అంటే ఇప్పుడు చేయమని కాదులేండి, నేను చెప్తున్నా ఏదైనా సరే ఈ విషయం గురించనే కాదు, దీపాల గురించనే కాదు, ఏదైనా కానీ ఒకరు ఏదైనా చెప్పినారనుకో మీకు నమ్మి చేయాలనిపిస్తుంది మనస్ఫూర్తిగా అంటే చేయండి. సో నేను అలాగనే చేస్తున్నాను. ఇదిగో ఇలా బొట్లు పసుపు కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టేసుకొని రెడీ చేసుకున్నానండి. సో కార్తీక పౌర్ణమి మనకి ఏడున్నర లోపల అంటే ఆరు నలభై ఐదు లోపల అయిపోతుందంటే ఆ లోపలనే నేను మళ్ళీ మార్నింగ్ మీకు మార్నింగ్ పూజా విధానం అంతా పెట్టాను కదా, మార్నింగ్ ఎలా పూజ చేసుకున్నాను, గుడికి వెళ్ళి ఎలా అభిషేకం చేసి స్వామికి దీపాలు పెట్టుకున్నాను అనేసి ఆ రోజే ఈవినింగ్ అండి. ఆ రోజే నేను ఒక పొద్దున్నాను, ఓన్లీ వాటరు పాలు మాత్రమే తాగినాను మార్నింగ్ నుంచి. శివయ్యకి ఫాస్టింగ్ ఉండి మార్నింగ్ పూజ అలా చేసుకొని పిండి దీపాలు అన్ని ఒత్తులు అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. సో ఆ రోజు లైవ్లో చూసారు కదా. సో మార్నింగ్ డే ఎలా జరిగింది, తర్వాత ఈవినింగ్ డే ఎలా జరిగింది అనేది చూపిస్తున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు శివయ్య గుళ్ళో శివయ్యకి వెలిగించాను. అలాగనే ఉసిరి చెట్టు తులసి చెట్టుకు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉసిరి దీపాలు కూడా పెట్టానండి. చాలా మంచిదంట అలా పెట్టడం తులసి చెట్టు దగ్గర అనేసి. ఇదిగోండి ఇంకా అక్కడ రెడీ చేశాను కదా, కోనేట్లో దీపాలు వెళ్దామని ఫస్ట్ పూజ చేసుకోవాలి కదా మనము అనేసి పూజ దగ్గర నారికేల దీపం పెట్టుకున్నానండి. కార్తీక పౌర్ణమి అప్పుడు పిండి దీపాలు, ఉసిరి దీపాలు, కార్తీక దీప ఇది నారికేల దీపం, ఇలా ఈ దీపాలు పెట్టుకొని నేను ఆ రోజు స్వామిని అయితే మనస్ఫూర్తిగా పూజించుకున్నాను. నేను ఆ రోజు పాయసం వండి పెట్టానండి నేను స్వామికి. ఇంకా నాకు అదే అని చేయాలనిపించింది, నేను అదే చేశాను. స్వామికి అలా చేసి నారికేల దీపం పెట్టుకున్నాను పెట్టుకుంటున్నాను. నా దగ్గర అయితే ఆ ప్లేట్ లేదండి, ఏమంటారు రాగి ప్లేట్ అంటారు కదా, అది లేదు. సో మనం పసుపుతో ఏ దాన్నైనా అని శుద్ధి చేయొచ్చు అంటారు. అలాగనే నేను ఇంట్లో వాడే ప్లేట్ అని అనమాట, స్టీల్ ప్లేటు. ఆ ప్లేటుకు పసుపు పూసేసి గంధం బొట్టు పసుపు బొట్లు పెట్టేసి ఇలా నారికేల దీపం ఎలా చేసుకోవాలనేది చెప్తున్నాను. పోయినసారి మీకు నారికేల దీపం పెట్టిన తర్వాత చూపించాను. ఇట్లా రాగి ప్లేట్ కానీ ఇలా పెట్టుకోవాలి. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఈ ఈ ప్లేటే పెట్టుకున్నాను అనమాట, స్టీల్ ప్లేటే పెట్టుకున్నాను. తర్వాత ఐదు పిరికలు కానీ మూడు పిరికలు కానీ అలా మనం బియ్యం తీసుకొని తర్వాత పసుపు కుంకుమ మూడు సార్లు, కుంకుమ మూడు సార్లు, గంధం మూడు సార్లు, అక్షంతలు మూడు సార్లు వేసి శివయ్యని మనస్ఫూర్తిగా మొక్కుకొని టెంకాయ పగలగొట్టుకొని పెట్టుకుంటారు కదా, అలా రెండు రెండు ఒత్తులు లెక్క మూడు ఒత్తులు పెట్టుకోవాలండి. రెండు రెండు ఒత్తులు, రెండు ఒత్తులు ఒకటి, రెండు ఒత్తులు ఒకటి, రెండు ఒత్తులు ఒకటి అలా పెట్టుకొని కుంకుమ గంధం బొట్లు పెట్టుకొని పూలతో అంతా మొత్తం ఆ దీపానికి అంతా అలా పెట్టేసుకొని ఇంకొకటి టెంకాయ పక్కన మిగిలి ఉంటుంది కదండి, ఆ టెంకాయలో బెల్లం వేసి దేవుని దగ్గర పెట్టాలన్నమాట. అలా ఖాళీగా పెట్టుకోకుండా బెల్లం వేసి అలా పెట్టాలి. ఇంకా దేవుని దగ్గర అన్నీ రెడీ చేసుకున్నాక మన్ ముందు మనం ఏమన్నా పూజలు హోమాలు అలా చేసేటప్పుడు కంపల్సరీ మనం ఇంటి ముందర కడపానికి పూజించుకున్న తర్వాతనే ఇంట్లోకి పోయి దీపం వెలిగించాలంటండి. సో నేను ఆ రోజు కార్తీక దీపం, కార్తీకపౌర్ణమి రోజు కార్తీక దీపాలు బయట వెలిగించేసి స్వామిని మనస్ఫూర్తిగా మొక్కుకొని తర్వాత వచ్చేసి ఇంట్లో ఇలా దీపానికి పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఇంట్లో దీపారాధన వెలిగించాను. తర్వాత ఉసిరి దీపాలు, పిండి దీపాలు, కామాక్షి దీపము, నారికేల దీపము ఇలా అన్నీ వెలిగించుకొని స్వామికి మనస్ఫూర్తిగా చేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. నెలంతా చేసుకోవడం లేదు, నాకు ఈ డ్యూటీ వల్ల కుదరలేదు అనుకున్నాను నేను. కార్తీక పౌర్ణమి అప్పుడు, కార్తీక సోమవారం అప్పుడు నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు స్వామిని అయితే మనస్ఫూర్తిగా మొక్కుంటున్నాను. ఆడ మూడు దీపాలు చూడండి, కరెక్ట్గా శివయ్య దగ్గర వెలుగుతున్నాయి చూసినారా? ఫోటోలో చూడండి, మీకు ఫోటో కూడా పెట్టాను చూడండి తంబులెన్స్లో. స్వామికి చూడండి, ఆ దీపాలన్నీ ఆ వెలుగులలో నాకు శివుడు వచ్చి ఇంట్లో కూర్చొని నా పూజలు అందుకుంటున్నాడు అని అనిపించింది. నా స్తోమతకు తగ్గట్టు అదిగో చూడండి, నారికేల దీపం మూడు శివయ్య దగ్గర ఆ ఫోటోలో కనిపిస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఫోటో తీసి చూసే వరకు తెలీదు నేను అప్పుడు ఇంకా గుడికి వెళ్ళాలి అదిగో చూడండి, స్వామి అయితే నిజంగా నా పూజ స్వీకరించాడు అనిపించింది. ఇంకా తర్వాత కార్తీక పౌర్ణమి అప్పుడు దీపాలు వదులుతాం కదా, సో అరటివి ఉంటాయి కదండి, అరటి పు అరటివి రేకులు ఉంటాయి కదా, దానితో వదలాల్సింది. ఇంకా నాకు అది వీలు కాలేదని రాగి ప్లేట్లు ఉంటే దాంట్లో వదిలేసాము. తర్వాత టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్కి వెళ్ళి ఇదిగోండి అక్కడంతా అరేంజ్మెంట్ చేశారనమాట. కార్తీక పౌర్ణమి అప్పుడు దీపాలు వెలిగిస్తారని లోక లోపలికి టోకెన్ తీసుకొని వెళ్ళాలంట అండి, కొత్తగా పెట్టారు. సో టోకెన్ తీసుకొని వెళ్ళేసి ఆ ప్లేస్ మనం ఏదైతే దీపాలు వెలిగించామో అదంతా మొత్తం క్లీన్గా వాటర్తో క్లీన్ చేసుకొని తర్వాత పసుపుతో అంతా శుద్ధి చేసుకొని పసుపు అంతా రాసి బియ్యం పిండితో మాత్రమే ముగ్గు వేయాలంట అండి, నార్మల్ కాదు. ఇంకా బియ్యం పిండితో ఇంకా ఎక్కడెక్కడ టైం అయిపోతుందో అనేసి ఒక టెన్షన్ అనమాట. ఆ టైం లోపలే దీపాలు వెలిగించాలి కదా, ఆరు నలభై ఐదు కల్లా కార్తీక పౌర్ణమి అయిపోతుంది కదా అనేసి అనేసి ఇంకా దెబ్బ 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 వెలిగించేసాను అనమాట. అంత ఎంత స్పీడ్గా చేసినా కానీ మనసులో శివయ్యని అనుకుంటూనే చేసుకుంటూ ఉన్నానండి. ఇదిగోండి ఇలా అందరు చూడండి, అందరూ వెలిగిస్తున్నారు. అందరికి అందరికీ టైం అయిపోతుందన్న తొందరలోనే వెలిగిస్తున్నారు. అటు చూడండి శివయ్యని ఎలా అంకలు అలంకరించారు, అప్పుడే ఇంకా అలంకరిస్తున్నారు. ఇంకా నేను నేను ముందు వెలిగించాలి కదా అనేసి ఇదిగోండి ఇలా కుంకుమ అక్షంతులతో అంత ముగ్గునంతా అలా అలంకరణ చేసేసి నేను పిండి దీపాలు చేసుకున్నానండి. పిండి దీపాలు చిన్నవి పిండి దీపాలు చేసుకున్నాను. అంటే బియ్యం పిండితోనే చేశాను అనమాట. బియ్యం పిండి మిక్సీ పట్టుకొని పొడి పొడిదనమాట, నానబెట్టకూడదు. బియ్యం పిండి పొడి పొడి చేసుకొని దాంట్లో పాలు కొద్దిగా పాలు కొద్దిగా వేసుకుంటా నేను పిండి పిండి దీపాలు అయితే చేశాను అనమాట. ఇదిగోండి ఇలా బియ్యం తెచ్చుకున్నాను. ముగ్గేసిన తర్వాత కావాలనుకుంటే ఇస్తరాకు పెట్టుకొని ఇస్తరాకులో కూడా బియ్యం వేసుకొని వేసుకోవచ్చు. కానీ నేను ఇలా చేద్దాం అనేసి బియ్యం వేసేసి పిండి దీపాలు నాలుగు వైపులు నాలుగు పెట్టాను, రెండు ఉసిరి దీపాలు పెట్టాను. తర్వాత మధ్యలో నేను పిండి దీపాలు చేసుకున్నాను కదా, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడానికి పెద్ద దీపం కూడా పెట్టాను. ఇంకా అన్ని దానిలకు గంధం బొట్లు కుంకుమ బొట్లు, మనం ఏ దీపాలు వెలిగించినా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేయాలి కదండి. సో అందుకని అన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి పెద్దవి చేసుకున్నాను. ఆ పెద్ద పిండి దీపం కూడా సెంటర్లో పెట్టేశాను మధ్యలో. ఇంక మూడు వందల అరవై ఐదు ఒట్లు ఒత్తులు ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను అనమాట మార్నింగే. నేను మూడు వందల అరవై ఐదు శివునికి వెలిగించాను, మళ్ళీ మూడు వందల అరవై ఐదు రా తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి అక్కడే గుళ్ళోనే వెలిగించానండి. అదిగోండి ఇంకా అలా పెట్టుకొని ఆడ పసుపు గంధము బొట్లు పసుపు బొట్లు పెట్టేసుకొని, నా గొంతు కొద్దిగా బాగాలేదు, మళ్ళీ వాయిస్ బాగాలేదు అనొద్దండి, ఇంకా చాలా రోజులైంది వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇంకా టైం అయిపోతుంది అనేసి చేశాను. ఇంకా ఉసిరి దీపాలు కొద్దిగా అలా కట్ చేసుకొని ఒత్తి నిలబడడానికి ఎంత మటుకుందో అంత మటుకు కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. నిజంగా మనము నెలంతా, నాకు ఒకటి తెలుసు అనమాట, నెలంతా చేయకపోయినా కార్తీక పౌర్ణమి చేస్తే నెలంతా చేసిన పుణ్యం వస్తుంది అంటారండి. సో నాకు అది హ్యాపీగా అనిపించింది. సో ఏదన్నా చేసుకున్నాను అనేసి, అది కూడా ఫాస్టింగ్తో ఓన్లీ ఒక గ్లాస్ మిల్కు ఒక గ్లాస్ వాటర్తోనే నేను ఒక పొద్దుతో ఉండి స్వామికి చే- కానీ ఆకలి ఏమి అనిపించలేదండి, అలసట కూడా అంతగా అనిపించలేదు నాకు.
బాగానే అనిపించింది అనమాట, హుషారుగానే అనిపించింది. ఇంకా నైట్కి కొద్దిగా అలసిపోయినట్లు అనిపించింది. అంటే మార్నింగ్ అంతా బిజీ బిజీగా ఆ పిండి దీపాలు చేసుకోవడం, ఒత్తులు నానబెట్టుకోవడము, ఈ వీటితోనే సరిపోయింది కదా. సో ఇంకా అప్పటికే ఇంటి దగ్గర మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత నిండుగుండ అన్నంతో ఒక పొద్దు వదలాలని ముందే కుకింగ్ కూడా చేసేసుకొని దేవుడి దగ్గరకు వచ్చాను అనమాట. ఇదిగోండి ఇంకా స్వామికి ఆకు ఒక్క తాంబూలం పెట్టేసినాను, తర్వాత బెల్లం పెట్టేసినాను స్వామికి. ఇంకా మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలగాలంటే ఒకటేసారి వెలగవు కదండి. కొద్దిగా కర్పూరం అనేది దాని మీద అలా కర్పూరాన్ని ఇలా స్మాష్ చేసి దాని మీద అలా ఒత్తి పైన అలా చల్లాలన్నమాట. అప్పుడు తొందరగా వెలుగుతుందన్నమాట. ఇంకా గుళ్ళో అందరూ పసుపు కుంకాలు ఇస్తున్నారు. ఇంకా అవి తీసుకొని గుళ్ళో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమందికి దే నేను దీపాలు వెలిగించాను. ఇదిగోండి బిల్వపత్రం కూడా స్వామికి ముఖ్యమైన బిల్వపత్రం కూడా నేను ఇంట్లో పెట్టి పూజ చేశాను. అలాగనే ఇక్కడ కూడా స్వామికి తులసి మాల వేసి బియ్యది బిల్వపత్రాలు పెట్టి మూడు నాలుగు రకాల పూలు పెట్టేసి ప్రసాదం పెట్టేసి స్వామిని అయితే నేను పూజించుకున్నానండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు నాకు నాకెంత వీలవుతుందో నేను నా స్తోమతకు తగ్గట్టు నేను పూజ మనస్ఫూర్తిగా చేసుకున్నాను అనమాట. అది చేయలేదే ఇది చేయలేదే నాకేమీ లోటు అనిపించలేదు. నాకు ఎంత వీలైతే నేను మనస్ఫూర్తిగా ఎంతైతే చేయగలనో అంతే చేసుకున్నాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఒకటే కోరుకున్నానండి, మీరు నమ్మినా నమ్మకపోయినా ఒకటే చెప్తున్నాను, అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలని కోరుకున్నాను. దాని తర్వాత నా పిల్లలు బాగా చదవాలని మొక్కున్నాను. దాని తర్వాత ఆడపిల్లల్ని రక్షించమని మొక్కున్నాను. ఆ శివయ్య దయ ఉండాలి అందరిపైన. ఆడపిల్లలకి ఇప్పుడు అన్యాయం జరుగుతుంది కదా, వాళ్ళని కూడా అందరినీ రక్షించమని అడిగాను. ఇంక ఇదిగో ఇలా పెట్టేశాను అనమాట. టెంకాయ కొట్టేసాను. అంత టైం లోపలనే అయిపోయిందండి. మార్నింగ్ టైం లోపలనే అయిపోయింది. నైట్ కూడా ఈవినింగ్ టైంలో కూడా పూజ కరెక్ట్ టైంకి అంటే అనుకున్న టైంకే జరిగింది. ఇంకా ఇలా నేను ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా తీసుకొని ఇంకా దేవుణ్ణి మొక్కుకొని ఇంకా ఇలా చూడండి అందరు ఎంత వెలిగిస్తున్నారు. కార్తీక పౌర్ణమి అప్పుడు గుళ్ళో చూడాలండి ఆ దీపాలు. ఈ కార్తీక పౌర్ణమి అంతా దీపాలేనండి స్పెషల్. నిజంగా అంటే చాలా కలగా అనిపిస్తుంది అనమాట. చూడండి అలా అనిపిస్తుంది. ఇంకా దాని తర్వాత నేను తులసి కోట తులసి కోట ఉసిరి చెట్టు ఒకే చోట ఉందండి. ఉసిరి చెట్టు విష్ణువుతో సమానము, తులసి చెట్టు లక్ష్మితో సమానం కదా. సో వాళ్ళ విష్ణు లక్ష్మీ తులసికి విష్ణు లక్ష్మీ విష్ణు దేవుళ్ళకి ఇద్దరికి నేను పూజ చేసుకున్నాను. వాళ్ళకు కూడా పిండి దీపము, ఉసిరి దీపము, వాళ్ళకి కుంకుమతో బొట్లు పెట్టేసి ఆ గంధం బొట్లు పెట్టి ఇలా ప్రసాదం పెట్టేసి ఇదిగోండి ఇలా పిండి దీపాలు పెట్టేసి ఉసిరి దీపాలు పెట్టేసి వాళ్ళకి మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టేసి పూజ అయితే చేసుకున్నానండి. ఇదిగోండి ఇలా చేసుకుంటున్నాను.
చాలా అంటే అనుకున్నాను తులసి చెట్టు వెలిగిస్తానేమో అనుకున్నాను, ఉసిరి చెట్టు ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ గుళ్ళో ఉంటుంది అనుకోలేదు. సెకండ్ టైం అనుకుంటా ఈ టెంపుల్కి వెళ్ళేది, నేను ఎప్పుడు వెళ్ళలేదు. అంత పర్టికులర్గా చూడలేదు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఉసిరి చెట్టు ఉంటుందని. సో ఆడ ఉసిరి చెట్టు మహా ఇలా తులసి చెట్టు ఉండడం నా అదృష్టం అనుకుంటున్నాను. ఇంకా వెలిగి అంటే ఆడ వెలిగించినవన్నీ మొత్తం చూసా గుడి అంతా, ఎక్కడ తులసి చెట్టు కనిపించలేదు. ఎవరో వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న తులసి చెట్టుకి ఎలా వెలిగించాలి నేను అనుకుంటే వాళ్ళని అడిగాను. వాళ్ళని అడిగితే ఇంకా వాళ్ళని అడుగుతున్న ఆడ తులసి కట్ట ఉంది, దాని పక్కనే మళ్ళీ తులసి చెట్టు ఉసిరి చెట్టు ఉంది, నేను ఇక్కడ పూజ చేసుకుంటానండి అంటే చేసుకో అమ్మా అనేసి అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఇక్కడ కూడా పూజ చాలా బాగా జరిగింది. నిజంగా అంటే అండి నాకు ఈ పూజలు చేసుకోవడం, ఈ డివోషనల్ మూడ్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచే అది అలవాటు అనమాట, పూజలు పునస్కారాలు చేసుకోవడం. ఇలా కార్తీకపౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఆ శివయ్యను, తులసి విష్ణువులను మనసు నారికేల దీపంతో శివయ్యని మనస్ఫూర్తిగా పూజించుకున్నానండి. ఇదిగోండి మా ఇంటి కోనేటి దీపాలు ఇవి. సో ఇలా పెట్టుకున్నాం అనమాట. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎలా ఉంది ఏమనేది మీరు కూడా కామెంట్స్ రూపంలో కామెంట్ చేయండి, ఓకేనా? మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? ఆ శివయ్య దయ అందరి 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 మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలి మనస్ఫూర్తిగా ఆ శివయ్యని, ఆ విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని అందరినీ కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.